రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేస్తామని చెప్తే బాగుండేది. కానీ దీంట్లో కంక్లూజన్గా ఎలా చెప్పారంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరంకి సంబంధించినటువంటి డేటాను పెట్టడం, ఇదంతా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష. ఇది కానీ చదివితే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఏం జరగబోతా ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న మాట కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఇప్పుడు దాకా తలసరి ఆదాయం మనకి డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత తలసరి ఆదాయం రెండు రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలుంటే ఇంకొక ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఏకంగా యాభై ఎనిమిది లక్షలు, అంటే ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్తో యాభై ఎనిమిది లక్షలకి తీసుకెళ్తామని చెప్పడం అసలు అది అసలు ఊహించడానికి కూడా సాధ్యం కాదు అధ్యక్ష. అలానే మన జీడిపి అంటే మన రాష్ట్ర సంపద ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో కేవలం పదహారు లక్షల కోట్ల సంపద మన దగ్గర ఉంటే ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ఇంకొక ఇరవై మూడు సంవత్సరాలకి మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల ఆర్థిక సంపదనని సృష్టిస్తామని చెప్పి రెండు వేల నలభై ఏడో సంవత్సరం గురించి గవర్నర్ గారి దగ్గర చెప్పించడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడా కూడా ఇంత every year fifteen percent hike అన్నది అటు పర్ క్యాపిటా ఇన్కమ్ కానీ ఇటు జీడిపి కానీ ఇవన్నీ కూడా every year fifteen percent hike అన్నది అసలు సాధ్యం కానటువంటిది. అసలు దీని గురించి ఇక్కడ ప్రస్తావన ఎందుకు తీసుకురావాలా రెండు వేల నలభై ఏడు గురించి? అదేవిధంగా ఈ పదిహేను ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ కనుక పాసిబుల్ అయితే పెర్ క్యాపిటా ఎక్స్పెండిచర్ కానీ ఎవ్రీథింగ్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉండాలా? అంటే ఇప్పుడు మనం సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం, నాలుగు వేల రూపాయలు పేదలకు ఇస్తా ఉన్నాం, దాన్ని కూడా ఎవ్రీ ఇయర్ మనం ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచి ఇవ్వగలమా? అలా పెంచి ఇవ్వాలంటే ఐదు సంవత్సరాలకి ఎనిమిది వేలు ఇవ్వాలా? రెండు వేల నలభై ఏడుకి వచ్చేటప్పటికి తొంభై తొమ్మిది వేల రూపాయలు ఒక్కొక్కరికి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ అన్నది ఎవ్రీ ఇయర్ పాసిబుల్ అవుతుంది అని గవర్నర్ గారి దగ్గర చెప్పించడం అన్నది ఇది మాత్రం చాలా అభ్యంతరకరంగా ఉంది. అదేవిధంగా ఏదైతే వీళ్ళు హామీలు ఇచ్చారో అవి ఎక్కడ కూడా గవర్నర్ గారి ప్రసంగంలో కనిపించలా. ఏది సుమారుగా కోటి యాభై లక్షల మందికి ఆడబిడ్డ నిధి ఇస్తామని చెప్పారు, వారందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. అలానే ఉచిత బస్సు ప్రయాణం గురించి కానీ, ఇరవై లక్షల మందికి ఇస్తామన్న నిరుద్యోగ భృతి గురించి కానీ, యాభై రెండు లక్షల మంది రైతులకు సంబంధించిన అన్నదాతకి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల గురించి కానీ, యాభై సంవత్సరాల పెన్షన్ గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, ఇరవై లక్షల ఉద్యోగాల గురించి కానీ, సిపిఎస్ రద్దు గురించి కానీ, పిఆర్సీని మంచిగా వేస్తామని చెప్పారు. ఇది దీని గురించి కానీ అన్న సిపిఎస్ జీపీఎస్ ఇవన్నిటినీ వీటన్నిటినీ కూడా వీటన్నిటినీ కూడా ఎక్కడా ప్రస్తావించకుండా ఈ గవర్నర్
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి,
అన్న సార్ వీళ్ళు మాట్లాడితే అన్న మీరు మాట్లాడితే పైకి వచ్చేస్తా ఉన్నారు అన్న, మాట్లాడిన అన్న మీరు అన్న మీరు చెప్పిన దాంట్లో ఉందన్న, దీంట్లో చదవండి అన్న, నేను ఇస్తాను, మీ దగ్గర బుక్ ఇస్తానన్న, దీంట్లో నేను పంపిస్తాను సార్, మీకు నేను పంపిస్తాను సార్.
కూర్చోండి, కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్.
వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో సిపిఎస్ గురించి దీంట్లో ఉంది.
సార్ సార్ దయచేసి నన్ను కొంచెంసేపు మాట్లాడిన అన్న తర్వాత మీరు సమాధానం చెప్తారు.
రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చో.
అదేవిధంగా అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది సంబంధించి మెగా డిఎస్సి అన్నది ప్రకటించారు అధ్యక్ష. అది సుమారుగా అధ్యక్ష, ఇక్కడ బాధాకరమైన నేను కూడా ఒక టీచర్గా పనిచేశాను అధ్యక్ష. సుమారుగా ఐదు లక్షల మంది సంవత్సరం రోజుల నుంచి ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే వారందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి ప్రిపేర్ అవుతారు ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
వారందరూ కూడా ఈరోజు ఎప్పుడు డిఎస్సి పూర్తి చేస్తారు, ఒక్క నెలలో ఒక్క నెలలో పూర్తి చేయాల్సినటువంటి మెగా డిఎస్సిని తొమ్మిది నెలలైనా కూడా ఎప్పటికీ పూర్తి చేస్తారో కూడా తెలియకుండా ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష. దయచేసి దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వకుండా పలానా రోజు లోపల మేము పూర్తి చేస్తామని. అదేవిధంగా అధ్యక్ష, విద్యార్థి మిత్రాన్ని మేము మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం అన్న అధ్యక్ష, సంతోషమే. అదంతా కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కిట్స్ ని పంచడం కూడా జరిగింది. ఇకపోతే మనబడి మన భవిష్యత్తు ద్వారా మౌలిక సదుపాయాలు ఆధునీకరిస్తున్నామని చెప్పి దీంట్లో మెన్షన్ చేశారు అధ్యక్ష. నేను ఒక విషయం చెప్తాను అధ్యక్ష, నాడు నేడు అని గత ప్రభుత్వం తీసుకొని వస్తే అవన్నీ ఇన్కంప్లీట్ అయి ఉన్నాయి అధ్యక్ష. మీకు తెలుసు మీకు తెలిసి ఉంటుంది, చాలా దగ్గరలో ఆ ఇన్కంప్లీట్ అయిన బిల్డింగ్స్ దగ్గరికి పిల్లలు వెళ్ళి పట్టుకుంటే దాని కింద పడి చనిపోయారు అధ్యక్ష. నెల్లూరులోనే ఒక అబ్బాయి చనిపోయాడు అధ్యక్ష. మరి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి చెప్తామని ఏదైతే ఇప్పుడు మనబడి మన భవిష్యత్తు కింద పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ లో పూర్తి చేస్తామనే పదం కూడా చెప్పకుండా అవన్నీ కూడా మేము చేస్తా ఉన్నామని చెప్పడం. ఇంకొక విషయం అధ్యక్ష, ఇరవై ఎనిమిదో పాయింట్ లో తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించామన్నారు అధ్యక్ష. వైస్ ఛాన్సలర్ నియమించడం అన్నది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగుద్ది అధ్యక్ష. దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష. ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష.
నో నో అధ్యక్ష, నో నో, నిరూపించమనండి. I'm challenging the member, I'm challenging in this house. నిరూపించమనండి, ఎవరు బెదిరించారు నిరూపించమనండి. ఇప్పుడు ఎవరు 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 బెదిరించారబ్బా?
please please
I'm challenging you, I'm challenging the member to prove in this house. అధ్యక్ష, ఇదే సత్యదూరం మాటలు. ఏపీపీఎస్సీ చైర్మన్ అందరు తప్పులు చేశారంటే రాజీనామా చేసి పారిపోయారు.
పంపించారు.
మేము ఎక్కడ? I'm challenging you, I'm challenging you member.
Please please
నిరూపించండి, వచ్చే మారతం కాదు. నో నో అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి.
నో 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 నో, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ప్లీజ్
నో అధ్యక్ష, గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిరూపించాలి హౌస్ లో అధ్యక్ష. మీ ద్వారా challenging the member, this not correct. గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ కి తాళాలు వేశారు.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
గతంలో ఏపీపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి రాని కూడా చేశారు.
దయచేసి లోకేష్ గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి.
నో నో నో, నిరూపించాలి అధ్యక్ష.
అందరూ కూర్చోండి, కూర్చోండి.
చెప్పారు తోట త్రిమూర్తులు గారికి మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా. బ- బెదిరించాం, భయపడిచ్చాం, బయటికి పంపించాం అన్నారు. I'm challenging you, I'm challenging you, I'm challenging you. ఆధారాలు పెట్టండి, హౌస్ లో ఆధారాలు పెట్టండి.
ప్లీజ్
I'm standing here. విద్యాశాఖ మంత్రిగా నేను నుంచి ఉన్నా, ఆధారాలతో బయట పెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి,
మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు మేము పంపించాం.
కూర్చోండి, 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 అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నో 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 అధ్యక్ష, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష.
మీరు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, కూర్చో శ్రీకాంత్
నో, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష. బెదిరించాం, భయపడిచ్చాం.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఎవరు ఎవరు బెదిరించారు, ఎవరు భయపడించారు చెప్పాలి అధ్యక్ష.
మీరు మీరు కూర్చోండి, మీరు మాట్లాడండి.
నో నో గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. ఇది అన్ఫేర్, సత్యదూరం మాటలు అధ్యక్ష. ఇది ఇవన్నీ సత్యదూరం మాటలు చెప్పాలి అధ్యక్ష.
One minute
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం
కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి.
కూర్చో.